పంచాయతీ ఎన్నికల వేళ రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని కంసాన్పల్లి గ్రామంలో వార్డు మెంబర్ అభ్యర్థి అనుమానాస్పద స్థితిలో చనిపోవటం కలకలం రేపింది. ఇది హత్య, ఆత్మహత్య లేక ప్రమాదమా? దీనిపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. కంసాన్పల్లికి చెందిన శేఖర్ అనే యువకుడు నాలుగో వార్డు మెంబర్ గా నామినేషన్ వేశాడు. అయితే రాత్రి అనుమానాస్పద రీతిలో రైలు పట్టాలపై మృతి చెందటం గ్రామంలో కలకలం రేపుతోంది. నామినేషన్ ఉపసంహరించుకోవాలని, లేకపోతే ఇబ్బందులు తప్పవు అంటూ కొందరు శేఖర్ ని బెదిరించారని బంధువులు ఆరోపిస్తున్నారు. ఆ ఒత్తిడిని తట్టుకోలేకే శేఖర్ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారు.
వార్డు నెంబర్కు వేసిండు, నాలుగో వాడకు నలుగురు ఉన్నారు పోటీ. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు ఇంటికి, రెండు మూడు సార్లు వచ్చి ఒత్తిడి చేసిర్రు, తప్పుకో లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు కూడా. అంటే నేను తప్పుకోనా అని అన్నాడు. అంటే మళ్ళా నిన్న కూడా వచ్చిర్రు, తప్పుకో తప్పుకో నీకు ఓట్లు రావు తప్పుకో అన్నాడు. నాకు పది ఓట్లు వచ్చినా సరే నేను ఉంటా, నేను తప్పుకోను అని అన్నాడు. నువ్వు గెలిచి గెలవవు, నువ్వు వేస్ట్ తప్పుకో అన్నారు. సరే గెలవకున్నా సరే నేను ఉంటా అన్నాడు. చూసా నువ్వు ఇంత జిద్దాడుతున్నారా చూసుకుంటాం మీ సంగతి అని అన్నారు. ఇక నా కొడుకు పొద్దుగాల పోయిండు, ఇద్దరు వచ్చి ఎక్కించుకుపోయిండ్రు. ఇక పొద్దుగాల పోయిండు, ఇంతవరకు లేడు. ఇక.
మృతుడు శేఖర్ నామినేషన్ వేసి పోటీ చేయాలనుకున్న స్థానాన్ని కంది యాదయ్య గౌడ్ అనే వ్యక్తి ఆశించినట్టుగా స్థానికులు చెప్తున్నారు. నామినేషన్ విత్డ్రా చేసుకోకపోతే కేసుల్లో ఇరికిస్తానని బెదిరించినట్లుగా ఆరోపిస్తున్నారు. శేఖర్ మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని బంధువులు, గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
మా తమ్ముని చాలా భయపెట్టించి ఇట్లా చేయడం జరిగింది. మా తమ్ముడు నైట్ సాయంత్రం ఏడున్నరకు ఫోన్ చేసి, అన్న నేను ఇట్లా చనిపోతున్నా అని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. అట్లా చేసుకోకరా, అట్లా మంచిది కాదు, మేము అందరం ఉన్నాం రా, నీకు ఏం కావాలరా అంటాను కూడా చెప్పినాము. నన్ను చాలా మంది బెదిరించిండన్న, యాదయ్య కూడా యాదయ్య గౌడ్ కూడా బెదిరించిండని, ఆయన అనుచరులు బెదిరించిండని కూడా నాకు చెప్పిండు. మా తమ్ముడు ఎందుకు బెదిరించిందంటే నువ్వు ఓటు వాప వార్డు మెంబర్గా వాపస్ తీసుకోమని చెప్పి బెదిరించిండు మా తమ్ముడు. మా తమ్ముని బెదిరించిండు కంది యాదయ్య గౌడ్. మా తమ్ముడు వాపస్ తీసుకోనంట అని చెప్పిండు. నిన్న షాద్నగర్ తోలుకొచ్చిండ్రు. నిన్న మధ్యాహ్నం నుంచే పొద్దున నుంచే కిడ్నాప్ చేసిండ్రు మా తమ్ముని. కిడ్నాప్ చేసుకొని వచ్చి హైదరాబాద్ ఏమో తోలుకోపోయిందంట. హైదరాబాద్ నుంచి మళ్ళీ షాద్నగర్ తోలుకొచ్చిండ్రంట. ఆజిపల్లి పక్కన ఏమో దాపిండ్రంట, ఎవరెవరు ఉన్నారో తీసుకొచ్చి మళ్ళీ ఇడిచిపెట్టేసింది షాద్నగర్లో. మా తమ్ముడు మాకు పది గంటల లోపు మాకు తెలిసింది మా తమ్ముడు ఇట్లా ఇట్లా చనిపోయిండు అని చెప్పి తెలిసింది రైలు పట్టాల అక్కడ.
అయ్యో అన్నా, ఈడ కిందికి ఉన్నదన్నా పోనీకే అన్నా.